Hello అందరికీ, welcome back to our YouTube channel. మనమైతే స్టోరీస్లో అయితే స్టోరీ చెప్తున్నాం కదా ఫ్రెండ్స్, షార్ట్ వీడియోస్లో అయితే. సో ఆ స్టోరీని కొంచెం ముందుకు తీసుకెళ్దాం అనేసి అయితే ఫుల్ వీడియోలో అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా విజిట్ చేయండి. స్టోరీ అయితే ముందు ముందు వెళ్ళేకుండి చాలా అయితే ఇంట్రెస్ట్గా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా ట్విస్ట్లు ఉంటాయి స్టోరీలో. సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం పైన బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది ఫ్రెండ్స్, మిస్ అవ్వకండి. ఇంకెందుకు ఆలస్యం, let's start the మనం ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇంకా స్కూల్లో అయితే డ్యాన్స్ కాంపిటీషన్ అయితే జరిగినప్పుడు తను డ్యాన్స్ అయితే వేసింది వేసింది వేసిన తర్వాత అందరూ కూడా చాలా బాగా మెచ్చుకున్నారు, బాగా వేసావమ్మా అనేసి. ఫస్ట్ టైం వేసా కూడా ఏ భయం బెరుకు లేకుండా చాలా బాగా ట్రై చేసావు, నెక్స్ట్ టైం కూడా అలానే చేయి ప్రియా అనేసి చాలామంది అయితే ఎంకరేజ్ చేయడం అయితే జరిగింది ఆ పాపని, ప్రియాని. తర్వాత ప్రియా ఏం చేసింది తర్వాత ఇంకా యథావిధిగా స్కూల్కి వెళ్తూ మంచిగా చదువుకుంటుంది. మ్యాక్సిమం హాస్టల్ లైఫ్ అండి, తను హాస్టల్లో ఉంటుంది కదా. ఇన్ని రోజుల నుంచి పేరెంట్స్ని వదిలిపెట్టకుండా ఉండి ఇప్పుడు సడన్గా పేరెంట్స్ని అందరిని వదిలేసి వచ్చి ఉండడం చాలా కష్టం, చాలా ఫీల్ అయ్యేది, చాలా బాధపడేది. పేరెంట్స్ బాగా గుర్తొస్తున్నారు, ఎప్పుడు విడిచిపెట్టి ఉండలేదు కదా ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంకా వదిలిపెట్టి ఉండేసరికి లేదు నేను చదువుకోవాలని బ్యాక్ స్టెప్ తీసుకోకుండా ఎవ్రీ నైట్ కూడా ఎన్నోసార్లు ఏడ్చింది వాళ్ళ మమ్మీ గుర్తొచ్చింది అనేసి. వాళ్ళ అమ్మ తనకు చాలా ఫ్రెండ్ అనమాట, ఏదున్నా కానీ షేర్ చేసుకుంటారు తన తల్లిగారు. సో ప్రియా వాళ్ళ మమ్మీ బాండ్ గురించి మనం ఇంకొంచెం వీడియోలో ముందుకెళ్ళినప్పుడు బాగా తెలుసుకుంటాం తెలుసుకుంటామండి. తర్వాత ఏం చేసింది, ప్రియాకి ఒక మంచి స్నేహితురాలు అయితే దొరకడం జరుగుతుంది. ప్రియా ఫ్రెండ్ పేరు వచ్చేసి మానస. మానస ప్రియా అనే వాళ్ళిద్దరు కూడా చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోతారు. ఒకరినొకరు అంటే సిమిలర్గా ఉంటుంది అనమాట వాళ్ళిద్దరు స్టోరీ కూడా. ఇప్పటిదాకా సింగిల్గా ఉండి మంచిగా పెరిగి వచ్చిన వాళ్ళు పేరెంట్స్ని వదిలిపెట్టి ఉండాలంటే చాలా డిఫికల్ట్ అనమాట. ఇది ఈ విషయం కేవలం హాస్టల్లో ఉండి పెరిగిన పిల్లలకు మాత్రమే అర్థమవుతుందండి. మీలో కూడా చూస్తున్న వారు, వింటున్న వారు ఎంతోమంది హాస్టల్ నుంచి వచ్చిన వారు ఉండొచ్చు ఇప్పుడు ప్రజెంట్. సో తప్పకుండా వాళ్ళకైతే కనెక్ట్ అవుతుంది, అవ్వాల్సిందే కూడా. ఇంకా వెళ్తుంటే ఇంకా ప్రియాకి అందరితో కలిసి ఉండటం చాలా ఇష్టం అనమాట. అందరినీ ఫ్రెండ్షిప్ చేసుకోవాలనేది చాలా ఇష్టం ప్రియాకి. కానీ మానసాకి ఏంటంటే నేను మాత్రమే తనకి ఫ్రెండ్గా ఉండాలి, ఇంకెవ్వరు ఉండకూడదనే మనస్తత్వం మానసాది. సో వీళ్ళిద్దరు అలానే కంటిన్యూ అవుతూ ఉంటారు ఫ్రెండ్షిప్లో. ఫోర్ ఇయర్స్ అయితే కంప్లీట్ చేసుకుని ఫైనల్లీ అయితే టెన్త్ క్లాస్కి అయితే రావడం జరుగుతుంది. టెన్త్ క్లాస్కి వచ్చిన తర్వాత వాళ్ళైతే సీనియర్స్ కదా, కొంచెం అంటే దీనికి ఎక్కువ వర్క్స్ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ప్రియా అన్నిట్లలో పార్టిసిపేట్ చేస్తుంది, ఒక డ్యాన్స్లో, తర్వాత సింగింగ్లో, ఇంకా తను క్రిస్టియన్ అయితే ప్రియా క్రిస్టియన్ రిలీజన్ వచ్చేసి క్రిస్టియన్ కాబట్టి మానస కూడా క్రిస్టియనే, కాకపోతే తక్కువగా వెళ్తుంటుంది ప్రేయర్కి. కానీ ప్రియా మాత్రం కంటిన్యూస్గా ప్రేయర్కి వెళ్తుంటుంది. ఒక క్యాథలిక్ చర్చ్లో తను చదువుతుంది కాబట్టి క్యాథలిక్ అంటే ఇప్పుడు డెకరేషన్స్ ఉంటాయి, చాలా చాలా వర్క్స్ ఉంటాయి, తను అన్నిట్లో కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటుంది ప్రియా.
అన్నిట్లో కూడా స్కిల్ నేర్చుకోవాలి. ప్రతి దాంట్లో కూడా మనం దేంట్లో కూడా తక్కువ ఉండకూడదు. ఎంతో కొంత నాలెడ్జ్ని గెయిన్ చేయాలన్న మనస్తత్వం ప్రియాది. మానస వచ్చేసి ఫ్రీగా చిల్ అయ్యామా, చిల్ అవుట్ చేసామా, కాలేజ్లో మంచిగా అదే స్కూల్లో మంచిగా ఎంజాయ్ చేసామా, ఓకే మనం స్టడీస్కి స్టడీ అవర్స్, మళ్ళీ ఫ్రీ టైంలో ఫ్రీగా ఉండాలనే మనస్తత్వం వచ్చేసి మానసది అనమాట. సో వీళ్ళిద్దరు కూడా ఇలా కంటిన్యూ అవుతూ ఉంటారు. సో టెన్త్ క్లాస్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఇంకా టెన్త్ క్లాస్ కంటే ముందు కూడా ఒక విషయం మర్చిపోయాను, మీకు చెప్తున్నాను. నైన్త్ క్లాస్లో మనం ఫేర్వెల్ పార్టీ ఇస్తాం కదా టెన్త్ వాళ్ళకి. అప్పుడు టెన్త్ క్లాస్లోనే బాయ్స్లో కూడా ఒక వే వేరే అబ్బాయి అని అయితే ఉంటాడు, రాజ్ అని. సో రాజు ప్రియా ఇద్దరు కూడా ఒక స్టేజ్ పర్ఫార్మెన్స్, అంటే డ్యాన్స్ కాదు, ఇద్దరు యాంకర్స్గా అయితే చేస్తూ ఉంటారు. దానికి ఆ షోకి లీడ్ చేస్తుంటారు. అప్పుడైతే యాంకర్ క్వాలిటీ కూడా తనలో ఉందనేసి అందరూ గుర్తించారు ప్రియాలో. అసలు యాంకరింగ్ చేసిందండి, ఏం చేసిందంటే నిజంగా అసలు ఏమాత్రం కూడా ఒక పల్లెటూరు అమ్మాయి. అదే ఇప్పుడు ఈ పాప చదువుకోకుండా ఆ పనుల్లోనే ఉండిపోయి ఉంటే ఇన్ని టాలెంట్స్ తనలో ఉన్నాయని తనకు తెలిసేదా? లేదు కదా. సో అందుకే పెద్దవాళ్ళు ఊరికే అనట్లేదు చదువుకోండి చదువుకోండి అనేసి. మనకు తెలియకుండానే మనలో ఉన్న టాలెంట్స్ అన్నీ కూడా నలుగురిలో ఉన్నప్పుడు బయటకు వస్తూ ఉంటాయండి. అదే డెస్టినీ అనమాట. టెన్త్ క్లాస్ వచ్చేదాకా కూడా వీళ్ళకి ఎటువంటి స్టోరీస్, బ్యాక్ స్టోరీస్ లేవా అని మీరు అనొచ్చు. సో ఉన్నాయి, బ్యాక్ స్టోరీస్ అయితే ఉన్నాయి. ఎవరికి ఉన్నాయి? మాన్సాకు ఉన్నాయి. మాన్సా వచ్చేసి చాలా అందంగా ఉంటుంది, తెల్లగా ఉంటుంది, లాంగ్ హెయిర్, చాలా చూడడానికి చాలా అందంగా చక్కగా ఉంటుంది. సో తనకు వెంట ఎంతోమంది అబ్బాయిలు పడుతూ ఉంటారు, వాళ్ళందరికీ క్లాస్ బిగుతూ ఉంటుంది. ఎవరు? ప్రియా అనమాట. ప్రియాకి అటువంటివి ఎంకరేజ్ చేయడం అస్సలే ఇష్టం ఉండదు. ఎందుకంటే ఎడ్యుకేషన్ విలువ, పేరెంట్స్ విలువ అన్నీ కూడా తనకు తెలుసు. సో దాన్ని ఎవరిని ఎంకరేజ్ చేయదు. తన ఫ్రెండ్ని తను మాత్రం చాలా కాపాడుకుంటూ వచ్చేదనమాట. ఒకసారి ఏం జరిగిందంటే ప్రియా ఊరు వెళ్తుంది. ప్రియాని కదిలించడానికి కూడా ఇద్దరు అటాక్ చేశారనమాట. వాళ్ళు ప్లాన్ చేస్తే ఏమైంది లాస్ట్కి, వాళ్ళిద్దరిని ప్రిన్సిపల్కి అప్పచెప్పి ప్రిన్సిపల్ చేతిలో చివాట్లు పెట్టించింది. అదే దెబ్బకింగా ఎవ్వరు కూడా ప్రియా జోలికైతే వెళ్ళరు. ప్రియా అంత స్ట్రాంగ్గా ఉంటుంది, తన స్కూల్ డేస్లో చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సరే ఆ విధంగా వచ్చారు. ఎంతో కష్టపడి చదువుకుంటూ వచ్చారు. నీకు ఎక్కువ మార్కులు వచ్చాయి, నాకు ఎక్కువ మార్కులు వచ్చాయి అనే మనస్తత్వంలో చదువుకుంటూ వచ్చారు. కాకపోతే ఒక్క దగ్గర బ్యాక్ స్టెప్ అయితే వేసేసారు. ఎవరైనా సరే ఎంత ఉన్నా కానీ బ్యాక్ స్టెప్ వేస్తారు కదా ఫ్రెండ్స్. ఇంకేముందండి, మానస కూడా రాజుని అయితే ప్రేమించడం జరిగింది. మానస రాజు ఇద్దరు కూడా లవర్స్ అయిపోయారు. ఇంకేంటి, అక్కడ నుంచి ఒక సోది స్టార్ట్ అవుతుందండి. అక్కడ నుంచి వాళ్ళిద్దరు లవర్స్ అయ్యాక ఒకే కలర్ డ్రెస్సులు వేసుకోవడం, అంటే బాయ్స్ హాస్టల్ గర్ల్స్ హాస్టల్ వేరు వేరు కదా, కానీ కో ఎడ్యుకేషన్లో మాత్రమే మింగిల్ అవుతుంటారు అందరూ. సో ఆ టైంలో నువ్వు ఆ డ్రెస్ కలర్ ఈ డ్రెస్ కలర్ మ్యాచింగ్ అయినప్పుడు చూసుకోవడాలు, అనుకోవడాలు, చాక్లెట్స్ ఇచ్చుకోవడాలు, ఇవన్నీ తతంగం జరుగుతూ వచ్చిందనమాట. ఓకే, ఫైనల్ ఏం చెప్పిందంటే ప్రియా అని చెప్పిందంటే మానసాకి ఇది ఇంకా టూ మచ్ వెళ్ళేటట్టు ఉంది, దీన్ని ఇక్కడే ఫుల్ స్టాప్ పెట్టేస్తే నువ్వు దీన్ని తర్వాత చాలా రిస్క్ అవుతుంది దీని ద్వారా కూడా, దీన్ని మీ రిలేషన్ని కొంచెం పక్కన పెట్టేసి అని చెప్తుంది. సో తర్వాత వాళ్ళిద్దరికి చెప్తుంది, ఒకరికే కాదు, దీనికి చెప్పాల్సింది తినే చెప్తుంది, తనకు చెప్పాల్సింది తనే చెప్తుంది. అలా ఇద్దరిని కూడా కొంచెం డివైడెడ్గా ఉంచి వాళ్ళిద్దరిని చదువు మీద ఫోకస్ చేయనీకి ట్రై చేస్తుంది అనమాట. సో వాళ్ళు కూడా అలానే ఉంటారు ఖచ్చితంగా. ఫ్రెండ్ తను చెప్తే, ప్రియా చెప్తే ఖచ్చితంగా వింటారు. ప్రియా ఎందుకంటే చాలా ఫోకస్డ్గా ఉంటుంది, చాలా యాక్టివ్గా ఉంటుంది ప్రతి విషయంలో కూడా. తర్వాత వాళ్ళిద్దరు చదువుకుంటూ చాలా కష్టపడి టెన్త్ క్లాస్ కోసం, లాస్ట్ ఎగ్జామ్ కోసం కష్టపడి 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 పోటీలు పెట్టుకుని లెవెన్ థర్టీ ఆ టైం వరకు కూడా కష్టపడి చదివితే వన్ డే ఏం జరిగిందంటే, ఇంకా రేపు ఎగ్జామ్ అనగా మమ్మీ వాళ్ళకి ఫోన్ చేసి కొత్త బట్టలు, ఎగ్జామ్స్కి సరిపడా బట్టలు, పెన్నులు, ప్యాడ్లు అన్నీ పర్చేస్ చేసిన తర్వాత ఏం చేశారు, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈలోపు ఏం చేశారంటే లాక్డౌన్ పెట్టేశారు ఫ్రెండ్స్. ఏం జరిగింది, కరోనా టైం అది ట్వంటీ ట్వంటీ. సో అప్పుడు కరోనా టైం వచ్చేసి మొత్తం కూడా ఎగ్జామ్ అంతా స్పాయిల్ అయిపోయింది. తర్వాత ఏం చేసింది, ఇంకా వెంటనే మరుసటి రోజు మమ్మల్ని అందరినీ పేరెంట్స్కి ఫోన్ చేసి ఎమ్మటే మమ్మల్ని ఎవరింటికి వాళ్ళు పంపించేశారు. సో ఏమొచ్చేసింది, అందరి మధ్య డిస్టెన్స్ అయితే వచ్చేసింది. అప్పటిదాకా ఫ్రెండ్స్గా ఉన్నారు అందరూ విడిపోయారు. అప్పుడు టెన్త్ క్లాస్లో ఏముంటుందండి, ఎవరికి ఫోన్లు ఉండేవి కాదు, అంత టచ్లో అయితే ఉండేవాళ్ళు కాదు, ఎవరికి వాళ్ళకే ఎవరికి వాళ్ళు ఉండేవాళ్ళు. సడన్గా ప్రియా వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద ఇష్యూ జరిగింది ఫ్రెండ్స్. ప్రియాకి వాళ్ళ మమ్మీ డాడీ పెళ్లి చూపులు అరేంజ్ చేసేసారు.